చలికాలం వచ్చిందంటే చాలండి, పెద్ద వాళ్ళకైతే గనక కీళ్ళ నొప్పులని, కండరాల నొప్పులని, నరాలు పట్టుకోవడము, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వట్లేదనడము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ తో పాటుగా కాళ్ళ పగుళ్ళు అనేది కూడా ఒక పెద్ద టార్చర్ అండి. ముఖ్యంగా కొంతమందికి కాళ్ళు పగిలి దాని నుంచి బ్లడ్ కూడా వస్తుందండి. ఆ బాధ అయితే పాపం అసలు వర్ణనాతీతం. సో చాలా బాగా వర్క్ అవుతుంది. వాళ్ళ అమ్మ, ఆంటీ ఇలా అందరూ కూడా నేచురల్ పద్ధతిలోనే కాళ్ళ మంటలు, నొప్పులు తగ్గించుకునే వాళ్ళంట. అందుకోసం అయితే ఒక చిన్న బౌల్ తీసుకొని మనం ఇంట్లో ఉపయోగించే కొబ్బరి నూనెను ఇందులో 2 స్పూన్ల వరకు అయితే వేసుకోవాలి. అందులో కర్పూరం అయితే ఉపయోగిస్తుంటాం కదా, కర్పూరంను రొట్టెలో వేసి మనం మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. తీసుకున్న కొబ్బరి నూనెలో ఈ కర్పూరం పొడిని వేసుకోవాలి. తర్వాత ఈ ఆయిల్లో పటికను వేసుకోవాలి. కూడా ముద్దలాగా ఉంటుంది కాబట్టి వేసి మెత్తని పౌడర్ లాగా చేసేసి కొబ్బరి నూనెలో ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. వేసిన మిశ్రమాలన్నీ కూడా చక్కగా కలిసేంత వరకు ఆయిల్ ను కలుపుకోవాలి. అంతేనండి, మనకైతే ఇప్పుడు సూపర్ క్రీమ్ తయారైపోయింది. చూసారా ఎలా పగిలాయో? నాకు ప్రతి చలికాలం ఇదే బాధ అనమాట. సో నేనైతే ఈ క్రీమ్ ని నిన్నటి నుంచి అప్లై చేస్తున్నాను. నాకు నెక్స్ట్ డే మాత్రం చాలా మంచి రిలాక్సేషన్ అయితే కనిపించింది. ఇంత మంచి యూస్ఫుల్ వీడియో వెంటనే మీకు షేర్ చేయాలనేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎలాంటి కెమికల్ బేస్డ్ క్రీమ్స్ వాడకుండా ఇలా నేచురల్ పద్ధతిలో నొప్పులను తగ్గించుకోండి. అయితే ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ కదా. నచ్చితే లైక్.